హాయ్ అండి అందరికీ. పోస్ట్ ఆఫిస్ అకౌంట్ ఓపెన్ చేస్తే అకౌంట్లో 1500 డబ్బులు పడుతున్నాయి, లేదా మోడీ గారు డబ్బులు వేస్తున్నారు 1,00,000 రూపాయలు 2 లక్షలు అని చెప్తున్నారండి. ఎందుకు అంటే అసలు ఆ అకౌంట్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ open చేయడానికి జనాలందరూ కుప్పలు కుప్పలుగా క్యూ కట్టి నిలబడుతున్నారు. ఏంటని అడిగితే విషయం అదని చెప్పారు. డబ్బులు ఎవరో ఊరికే వేయరండి. అకౌంట్ ఓపెన్ చేసినంత మాత్రాన డబ్బులు వేస్తారంటే ఇంకా అందరూ ఓపెన్ చేస్తారు కదా. అసలు ఈ విషయం చెప్పింది ఎవరు అంటే వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అంటున్నాను, కానీ ఎవరు చెప్పారు? ఊరికే డబ్బులు ఎవరు వేయరు కదండి. ఓపెన్ చెయ్యాలి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అంటే మొన్న ఆడబిడ్డ నిధి కూడా సంబంధించి డబ్బులు వేస్తారంట, 1500 పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఖచ్చితంగా ఓపెన్ చేయాలి అన్నారు. ఇదంతా ఒక అపోహ మాత్రమేనండి. డబ్బులు అకౌంట్లో పడాలి ప్రభుత్వ స్కీముకి సంబంధించి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని కాదండి. బ్యాంక్ అకౌంట్ ఉండి దానికి NPCI link లేకుండా ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా దానికి NPCI generate అవుతుందని చెప్పారండి. ఈ చిన్న లాజిక్ అనేది మర్చిపోయి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలి ఖచ్చితంగా, చేస్తేనే 1500 పడతాయి, లేదా మోడీ గారు డబ్బులు వేస్తున్నారంట అని చెప్తున్నారండి. ఇలాంటివి పుకార్లు పుట్టిస్తున్నారండి, తెలియని వారికి భయాన్ని రేకెత్తిస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయడం అనేది తప్పు అనేది నేను అన్నండి, చేసుకోవచ్చు. కానీ దానికి ఒక రీజన్ అనేది ఉంటుంది కదండి, కారణం. ఒక మంచి కారణం చేత ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఖచ్చితంగా కొన్ని అందులో కూడా రికరింగ్ డిపాజిట్లు అనేవి కొన్ని ఉంటాయండి. అందులో దాని గురించి అందులో ఉన్న స్కీమ్స్ గురించి తెలుసుకొని మనం ఓపెన్ చేసుకుంటే బాగుంటుంది. లేదా ఫ్రీగా డబ్బులు వేస్తున్నారు ఇప్పుడిప్పుడు ఓపెన్ చేయాలని ఓపెన్ చేసుకుంటే ఫలితం ఉండదండి. ఇప్పుడైతే ఖచ్చితంగా కొంతమందికి అయితే ఓపెన్ చేస్తున్నారు. అది ఎవరికంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారు కదండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతూ ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. వారికి తల్లికి వందనం డబ్బులు పడటం కోసం. సరే, వాళ్ళని పక్కన పెట్టేస్తే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలండి. ఎవరికైతే ఖచ్చితంగా చేసుకోవాలి అని అయితే ఉందంటే ఆడపిల్లలు గల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి సుకన్య సమృద్ధి యోజన అనే పథకం కింద నెలకు 1000 రూపాయలు డిపాజిట్ చేయండి. వాళ్ళ బంగారు భవిష్యత్తుగా మనం ఇచ్చేది అదేనండి.
ఇలాంటివి కొన్ని ఖచ్చితంగా తెలుసుకుంటే అది ఉపయోగపడుతుంది. ఏమీ తెలియకుండా ఊరక డబ్బులు రావాలి అంటే మన కాళ్ళ దగ్గరకు డబ్బులు వచ్చి పడాలి, ఊరికే అకౌంట్ ఓపెన్ చేస్తా అంటే అలాంటివి ఉండవు కదండి. ఇక్కడే కాదు ఎక్కడా కూడా ఉండదు. ఆ ఏదో ఒట్టి పుకార్లు మాత్రమేనండి. ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం అనేది పిల్లల బాలికలకి మరి ముఖ్యంగా అండి, ఆడపిల్లలకి అకౌంట్ ఓపెన్ చేస్తే నెలకు 1000 రూపాయలు లేదా 2000, 3000 మన తాహతను బట్టి జమ చేస్తే వాళ్ళు 21 సంవత్సరాలు వచ్చేటప్పటికి వాళ్ళు ఇస్తారండి. ఆ అమౌంట్ అని మనకి ఇస్తారు. పిల్లలు చదువుకున్నంత కాలం మనం ఏదో విధంగా కష్టపడో పిల్లల్ని ఖచ్చితంగా చదివిస్తాం. వాళ్ళ పై చదువులకి వెళ్ళేటప్పటికి ఇంకా ఖర్చు పెరుగుతూ ఉంటుంది. వాళ్ళ క్లాసులు పెరుగుతున్నా కొంత ఖర్చు పెరుగుతూ ఉంటుందండి. చిన్న క్లాసులకి ఎలాగైనా భరిస్తాం. వాళ్ళ చదువు పెద్దదవుతున్న కొంతకి భరించలేని స్థితికి వచ్చామనుకోండి, అలాంటివి మనల్ని ఆదుకుంటాయండి. వాళ్ళకి మనం ఏదేదో పెద్ద పెద్ద ఆస్తులు ఏమి ఇవ్వక్కర్లేదు, పెద్ద పెద్ద బిల్డింగులు రాయక్కర్లేదండి. వాళ్ళకి ఇచ్చే ఆస్తి ఏదన్నా ఉందంటే మనం చదువు, మంచి చదువునిస్తే అదే వాళ్ళకి మంచి జీవితాన్ని ఇస్తుందండి. ఇది ఒకటి తెలుసుకోవాలి. ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం ఖచ్చితంగా మన మధ్యతరగతి కుటుంబాలకే ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఓపెన్ చేస్తే ముందు తరాల వారికి అదే మంచి బాటగా నిలుస్తుందండి. ఇలాంటివి మంచి మంచి స్కీములు ఉన్నాయండి. ఇంకా అలాంటివి తెలుసుకొని ఓపెన్ చేయాలి తప్పించి పుకార్లకి ఇలాంటివి చేయకూడదండి. కొంచెం తెలుసుకొని మనం నడుచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Rs facts channel subscribe చేసుకోండి.